Hi viewers, this is Keerthana from Politikos. మీరు చూస్తున్నారు Politikos Vinodam. ప్రతి సండే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మీకు ఇష్టమైన సెలబ్రిటీ ఇంటికి దారేదో చూపిస్తున్నాం కదా. అయితే గత వారం మనం చూసుకుంటే ఇద్దరు అన్నయ్యల ముద్దుల తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్ గారింటికి దారేదో చూపించాం. మరి ఈ రోజు పెద్దన్నయ్య అదేనండి మన చిరంజీవి గారింటికి దారేదో చూపించబోతున్నాం. జనరల్ గా ఆయన గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన కెరియర్ గురించి మాట్లాడాలి అంటే స్వయం కృషి మూవీ ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేదనే చెప్పచ్చు. ఎవరి అండాదండ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి తనకంటూ ఒక గుర్తింపుని సాధించుకొని తన తమ్ముళ్ళైనటువంటి నాగబాబు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక దారి చూపించారు. ఇండస్ట్రీలో చాలా మంది చిరంజీవి గారిని అన్నయ్య అనే పిలుస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా చాలా సినిమాలు చేశారు. ఇక వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీ కూడా రాబోతుంది త్వరలో. సంక్రాంతికి రఫాడించేద్దాం అంటూ టీజర్ కూడా ఒకటి లాంచ్ అయింది. నయనతారని ఇంట్రొడ్యూస్ చేస్తూ చేసినటువంటి ఆ టీజర్ ఏదైతే ఉందో అది అందరికీ నచ్చిందనే చెప్పొచ్చు. సో నయనతార కూడా దాంట్లో లైక్ హోమ్లీగా కనిపించింది, క్యారెక్టర్ వైజ్ కూడా హోమ్లీగా ఉండబోతుందనే చెప్పొచ్చు. చిరంజీవి గారితో చేస్తున్నారా, తెలుగు సినిమాలో చేస్తున్నారా అంటే అవును అన్నట్టుగా ఆవిడ చేసింది. అండ్ లాస్ట్ లో అనిల్ రావిపూడితో కలిసి అలా వచ్చేసి సంక్రాంతికి రఫ్ ఆడించేద్దాం అని చెప్పేసి చిరంజీవి గారు మేనరిజం చేసినటువంటి ఒక రైట్ సైడ్ టర్న్ చేసుకోమా అంటూ ఇలా మాట్లాడాల్సినటువంటి డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా ఆకట్టుకుంటున్నాయి. సో విశ్వంబర మూవీ కూడా అసలు ఎన్నో డేట్స్ చెప్పారు, ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు. సో ఆయన సినీ చరిత్ర ఎలా ప్రారంభమైంది, అలాగే పొలిటికల్ వైజ్ తన కెరియర్ ఎలా నడిచింది, and Guinness book of records లో తన పేరు ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. ఆయన రాజకీయ జీవితంతో పాటు సినీ చరిత్ర గురించి కూడా తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనం ఉన్నాము జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర. ఇక్కడ నుంచి చిరంజీవి గారింటికి దారేదో మనం చూసేద్దాం. నాతో పాటు మీరు వచ్చేయండి.
సో వ్యూయర్స్, అనుకున్నట్టుగానే జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి మనం చిరంజీవి గారింటికి దారేదో చూడబోతున్నాము. ఇక చిరంజీవి గారి గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన పూర్తి పేరు అండ్ రియల్ నేమ్ వచ్చేసి కొణిదెల శివశంకర్ వరప్రసాద్ అనమాట. సో ఆయన సినీ చరిత్ర గురించి అండ్ ఆల్సో రాజకీయ జీవితం గురించి మనం మాట్లాడాలి అని అనుకున్నాం కాబట్టి ముందుగా నేను లైక్ రోడ్ వైజ్ చెప్తున్నానండి. మేము వచ్చేది లైక్ పంజాగుట్ట నుంచి. పంజాగుట్ట నుంచి మీరు కూడా మాతో పాటు లైక్ ట్రావెల్ చేస్తున్నట్లయితే, అదే వే నుంచి వచ్చినట్లయితే కనుక జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి మీరు రైట్కి యూటర్న్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది, రైట్ వైపు వెళ్ళాల్సి ఉంటుంది. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఆ రోడ్ను వెళ్ళాల్సి ఉంటుంది. If not మీరు యూసఫ్గూడ చెక్ పోస్ట్ నుంచి వస్తున్నట్లయితే కృష్ణానగర్ దాటిన తర్వాత మనం కొంచెం అప్ ఎక్కుతాం, అక్కడి నుంచి మీరు రైట్ టర్న్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫిలిం నగర్ నుంచి వచ్చినట్లయితే జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. సో ఇది అండి లైక్ డైరెక్షన్స్ వైజ్ చూసుకుంటే అలా ఉంది. ఇంకా మన శివప్రసాద్ శివశంకర్ వరప్రసాద్ గారి గురించి కొన్ని విషయాలు మీ నేను మీతో పంచుకుంటున్నాను. ఇక మెగాస్టార్గా తెలుగు ప్రేక్షకులకు ఆయన ఎప్పటి నుంచో తెలుసు. అలా అని తెలుగు సినిమాలోనే మాత్రమే కాదు, ఆయన హిందీ తమిళ్లో కూడా నటించారు, హిందీ మూవీస్లో కూడా చేశారు, తమిళ్ మూవీస్లో చేశారు అని చాలామందికి తెలియకపోవచ్చు. బట్ ఆయన అక్కడ ఆ భాషల్లో కూడా ఆయన ఏంటో నిరూపించుకున్నారనే చెప్పొచ్చు. ఇక కేంద్ర ప్రభుత్వంలో రెండు వేల పన్నెండులో ఆగస్టు ఇరవై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు మే ఇరవై దాకా కూడా పర్యాటక శాఖ మంత్రి ఇండిపెండెంట్ ఛార్జ్గా కూడా ఆయన పనిచేశారు.
అండ్ ఇక నూట యాభైకి పైగా కూడా సినిమాలు చేశారని చెప్పాను కాబట్టి నేను అన్నట్టుగా ఇదివరకు తెలుగులోనే మాత్రమే కాకుండా తమిళ, హిందీ అండ్ కన్నడలో కూడా చేశారు. ఇక ఆయన గురించి మాట్లాడాల్సి వస్తే టూ థౌజండ్ సిక్స్లో చిరంజీవికి చలనచిత్ర రంగంలో చేసిన సేవలకు గాను పద్మభూషణ్ బహుమతి, రెండు వేల ఇరవై నాలుగులో పద్మవిభూషణ్ పురస్కారం కూడా లభించింది. అండ్ అదే సంవత్సరం మనం చూసుకున్నట్లయితే ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ కూడా ఇచ్చింది. మొత్తం దేశంలో చిరంజీవికి మూడు వేలకు పైగా అభిమాన సంఘాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఒక అంచనా. సో ఇక రోడ్ వైజ్ చూసుకుంటే మనం జూబ్లీ చెక్ పోస్ట్ అని చెప్పాను కదండి. ఇప్పటి వరకు లైక్ సిగ్నల్స్ పని ఉండే, ఇప్పుడు సిగ్నల్స్ కూడా క్రాస్ అయిపోతున్నాయి. ఆ సిగ్నల్స్ నుంచి మనం రైట్ టర్న్ తీసుకుంటున్నాం అనమాట towards Chiranjeevi blood bank road. మీ అందరికీ చాలా మందికి లైక్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ గురించి తెలిసే ఉంటుంది. సో ఆయన సేవా కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ ఉంటారు. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఎంతో మంది యువత కూడా అలాంటి హెల్ప్ చేయాలి, పబ్లిక్కి సర్వీస్ చేయాలి అనే నినాదంతో ముందుకు వచ్చిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు. సో జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి మనం ఇప్పుడు రైట్ సైడ్కి టర్న్ అవుతున్నామండి టువర్డ్స్ జూబ్లీ హిల్స్ రోడ్. మనం వెళ్ళాల్సింది like twenty five and also twenty six road వైపుకి. సో ముందుకు వెళ్తున్నాం కాబట్టి చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కూడా మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. మీరు కూడా మాతో పాటు ఒకసారి చిన్న లుక్ వేసుకోవచ్చు అక్కడ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వైపు. అండ్ అనుకున్నట్టుగానే కొంచెం ముందుకు వచ్చాం కదా, లెఫ్ట్ సైడ్కి మనకు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కూడా ఉంటుంది. అఫ్ కోర్స్ హైదరాబాద్ ట్విన్ సిటీస్లో ఉన్న వాళ్ళకి, జూబ్లీ చెక్ పోస్ట్ తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇది కూడా తెలుస్తుంది చిరంజీవి బ్లడ్ బ్యాంక్ గురించి. అండ్ అది కూడా మనం చిన్నగా క్రాస్ అయిపోతున్నామండి. And also Chiranjeevi blood bank నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాము. ఇక ఆయన గురించి మాట్లాడేద్దామా, ఇంకొన్ని విషయాలు కూడా నేను మీతో పాటు చెప్పేస్తాను. సో జనరల్గా చిరంజీవి గారి గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా రెండు వేల పద్నాలుగులో, అంటే నేను చెప్పినట్టు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదవ తేదీన రాష్ట్రపతి భవన్లో పద్మవిభూషణ్ పురస్కారం అందుకున్నారు. అండ్ ఆల్సో ఆయన సినీ చరిత్ర గురించి మాట్లాడాల్సి వస్తే ఇక నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో వచ్చినటువంటి పునాది రాళ్ళు చిత్రంలో చిరంజీవి నట జీవితం ప్రారంభమయ్యిందని చెప్పొచ్చు. బట్ కాకపోతే అంతకు ముందే ప్రాణం ఖరీదు అనే మూవీ విడుదలయ్యింది. ఇక చిరంజీవి నటించిన స్వయం కృషి చిత్రం ఇప్పటికీ ఎప్పటికీ లైక్ అలా ఏమంటారు, కొన్ని సినిమాస్ అలా గుర్తుండిపోతాయి కదా, అందులోని స్వయం కృషి ఎప్పటికీ గుర్తుంటూ ఉంటుంది. అండ్ రష్యన్ భాషలోకి అనువాదమై మాస్కో అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో కూడా ఈ చిత్రం అన్నది ప్రదర్శింపబడింది స్వయం కృషి అని. అండ్ ఈ చిత్రానికి గాను చిరంజీవి గారికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఉత్తమ నటుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది బహుమతి కూడా అందుకున్నారు. అండ్ అదే సంవత్సరంలో యాభై తొమ్మిదవ అకాడమీ అవార్డు ప్రదోన ప్రదానోత్సవానికి ప్రధాన భారత ప్రతినిధులు ఒకటిగా కూడా వెళ్ళారు. అండ్ అక్కడి నుంచి చూసుకున్నట్లయితే ఎయిటీ ఎయిట్లో చిరంజీవి సహ నిర్మాతగా వ్యవహరించి నటించినటువంటి రుద్రవీణ చిత్రం జాతీయ సమగ్రతను బోధించే ఉత్తమ చిత్రంగా కూడా జాతీయ బహుమతి అందుకుందనే చెప్పొచ్చు. ఇక చిరంజీవి గారి గురించి మాట్లాడాల్సి వస్తే రాఘవేంద్రరావు గారి గురించి కూడా మాట్లాడాలి. ఎందుకంటే మొన్ననే మనకి రీ రిలీజ్ అయింది కదా జగదేక వీరుడు అతిలోక సుందరి, అది ఇప్పటికీ ఎప్పటికీ ఫేవరెట్ మూవీగానే ఉంటుంది.
సో ఇప్పుడు మనం ఒక చిన్న రోడ్ వైపు చూసుకుందామండి. నేను చిరంజీవి బ్లడ్ బ్యాంక్ దాటిన తర్వాత అలా స్ట్రైట్గా వచ్చేసి మనము లెఫ్ట్కి వెళ్ళామన్నమాట. సో ఆయన గురించి మాట్లాడాల్సి వచ్చినందుకు లైక్ ఎంత గర్వంగా ఉంటుందంటే ప్రతి ఒక్క ఫ్యాన్కి ఇది ఒక స్పెషల్ మూమెంట్ అని చెప్పొచ్చు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ దారి గురించి నేను కొంచెం చెప్పడం మర్చిపోయినట్టున్నాను. సో అందుకే నేను మళ్ళీ దారి గురించి చెప్తున్నాను. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నుంచి అలా స్ట్రైట్గా వచ్చిన తర్వాత మీరు టువర్డ్స్ కృష్ణానగర్ రోడ్ అయితే రైట్ సైడ్కి వస్తుంది. అది కాకుండా స్ట్రైట్గా వెళ్ళిపోయి లెఫ్ట్ తీసుకోవాలి. అలా మనం స్ట్రైట్గా వెళ్తున్నామని అనుకోవచ్చు. సో అలా స్ట్రైట్గా వెళ్తూ ఉండాలి. ఈ ఈ రోడ్ నెంబర్ వచ్చి స్పెషల్గా మనము రోడ్ నెంబర్ టెన్ అని కూడా అంటూ ఉంటాము. ఇది దాటి మళ్ళీ మనం twenty five twenty six road నెంబర్కి వైపు కూడా వెళ్ళాలి. సో అలా చిన్నగా ముందుకు వెళ్తూ ఉందాము. అండ్ హా Jagadeka Veerudu Athiloka Sundari movie re release అయిన తర్వాత స్టార్టింగ్ డేస్లో అంటే మూవీ మొదట్లో విడుదలైనప్పుడు ఎంత క్రేజ్ వచ్చిందో తెలియదు కానీ, ఎందుకంటే మనలాంటి యూత్ అప్పటికి ఆ మూవీ మనం చూడలేదు, మనం పుట్టకపోయి ఉండొచ్చు, పుట్టినా కూడా చిన్నపిల్లలు అయి ఉండొచ్చు, పెద్దగా తెలియకపోవచ్చు. బట్ వన్స్ రీ రిలీజ్ అయిన తర్వాత థియేటర్స్లో చూస్తే దాని కిక్కే వేరు అన్నట్టుగా ఉందన్నమాట. సో అలాగే మనం స్ట్రైట్గా వెళ్ళిపోతున్నామండి. ఇంకాస్త అలాగే స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉండాలి. ఓవరాల్గా ఇంకొంచెం ముందు వరకు వెళ్ళిన తర్వాత మనకు ఒక రైట్ జంక్షన్ వస్తుంది, రైట్ సైడ్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం రోడ్ గురించి కూడా అంటే రోడ్ డైరెక్షన్స్ కూడా నేను చూపిస్తూ ఉన్నాను. ఇన్ కేస్ మీకు లైక్ ఈ రోడ్కి ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొన్ని ల్యాండ్ మార్క్స్ కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ ఇలా మనం ముందుకెళ్తున్నాం కాబట్టి లెఫ్ట్ సైడ్న మనం వే వర్క్స్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. రోడ్ అంటే ఈ రోడ్ వచ్చేసి జనరల్గా ఎక్కువ లైక్ రద్దీతో అయితే ఏముండదండి, చాలా ఫ్రీగా ఉంటుంది, మనం అలా వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ that to Sundays ఎవరైనా వస్తే ఈ రోడ్ మీద అసలు జంక్షన్స్ లైక్ ట్రాఫిక్గా అట్లా ఏమి ఉండదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో అలా మనం ముందుకెళ్తున్నాము, ఇంకా ముందుకెళ్ళాలి. సో ఇప్పుడు ఒక జంక్షన్ వచ్చింది, అది కాకుండా ఇంకాస్త మనం ముందుకెళ్ళాల్సి ఉంటుందండి. సో ముందుకెళ్ళిన తర్వాత మనం ఎటు వెళ్ళాలి ఏంటిది అని చెప్తాను నేను మీకు. ఇంకొంచెం ముందుకెళ్ళాలి. సో స్ట్రైట్గా వెళ్తున్నామండి, ఇంకాస్త అలాగే స్ట్రైట్గా వెళ్తుండాలి. మనకి రైట్ సైడ్కి ఐసిఐసిఐ బ్యాంక్ అనేది ఒకటి కనిపిస్తుంది కదా, సో ఆ పక్కన గలీలోకి మనం వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. So page three I C I C I bank అనేది మీకు రైట్ సైడ్కి కొంచెం కనిపిస్తుంది కాబట్టి నేను మీకు కొన్ని ల్యాండ్ మార్క్స్తో సహా చెప్పడం అవుతుంది. సో ఇక్కడ నుంచి మనము రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళిపోవాలి. రైట్ కూడా కాదు, ఇట్లా నార్మల్ టర్న్ అయిన తర్వాత స్ట్రైట్ రోడ్ ఒకటి మనకు కనిపిస్తుంది. ఆ స్ట్రైట్ రోడ్ వైపున వెళ్ళాలి. చిరంజీవి గారి ఇంటికి దారేదో చూపిస్తున్నాం కాబట్టి మీకు కూడా కొంచెం ఈజీగా ఉండడానికి ల్యాండ్ మార్క్స్ కూడా చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. ఇటు జోయా అని చెప్పేసి మీకు పెద్ద బిల్డింగ్ కూడా కనిపిస్తుంది కదా, దానికి సైడ్కు ఉన్నటువంటి లేన్లోనే మనం వెళ్ళాలన్నమాట. సో ఇక రోడ్ గురించి మాట్లాడుతున్నాం, అలాగే స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయిన తర్వాత మనకు ఒక డెడ్ లైన్ వస్తుందండి. ఆ డెడ్ ఎండ్ నుంచి కూడా మనం లెఫ్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక మూవీస్ గురించి మాట్లాడదాము.
అండ్ మూవీస్ గురించి మనం చూసుకున్నట్లయితే ఆయనకి ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి. ఫిలింఫేర్, ఇండియా టుడే పత్రికలు చిరంజీవిని బాలీవుడ్ దిగ్గజం అమితాబ్ బచ్చన్తో పోలుస్తూ కూడా కొన్ని అవార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే శీర్షికలు కూడా రాశారు అప్పట్లో అని చెప్పొచ్చు. అండ్ మూవీస్ గురించి మాట్లాడాల్సి వస్తే ఇప్పటి యూత్కి చిరంజీవి గారు మూవీస్ గురించి మాట్లాడాల్సి వస్తే ఏ మూవీ ఎక్కువగా గుర్తుంటుంది అని అడిగితే నైంటీస్లో వచ్చేస్తే మనం హిట్లర్ అనుకోవచ్చు, బావగారు బాగున్నారా, ఇలాంటి మూవీస్ ఇంకా ఇప్పటికీ టీవీస్లో వస్తున్నాయి కాబట్టి మనం అలా గుర్తు అంటే అలా గుర్తు పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. ఇక ఆయనకి ముఖ్యంగా చిరంజీవి గారికి కొంతమంది హీరోస్ అంటే చాలా ఇష్టం అండి. మన కమల్ హాసన్ అంటే చాలా ఇష్టం అని చెప్పి ఒకానొక సందర్భంలో చెప్పడం జరిగింది. And also nineteen eighty two నుంచి నైన్టీన్ ఎయిటీ సిక్స్ వరకు కూడా కథానాయక పాత్రల వైపు కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ అండి, మనం డెడ్ ఎండ్కి వచ్చాం కదా, అలాగే లెఫ్ట్కి వెళ్ళాలి అని చెప్పాను కదా, అలా లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. ఇంకాస్త మనం అలాగే కొంచెం కొన్ని కిలోమీటర్స్ వరకు లైక్ స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉండాలి. అప్రాక్సిమేట్ ఈ స్ట్రైట్ అన్నది మనకు ఒక one and one and half kilometre వరకు వస్తుంది. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలండి మనము. సో స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్కి like road number twenty five అన్నది ఒకటి కనిపిస్తుంది మనకి జనరల్గానే, అటువైపు వెళ్ళాలన్నమాట. ఇంకా మూవీస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మూవీస్ గురించి కూడా నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను. జనరల్గా చిరంజీవి గారి గురించి ఆయన ఏ పాత్ర అయినా చెల్లగలరు. అండ్ ఆల్సో ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం మనని అంటే ఏజ్ అంటే యంగ్ ఏజ్ పీపుల్ అందరూ కూడా ఆయనని అన్నయ్య అన్నయ్య అని చెప్పి పిలుస్తుంటారు అని చెప్పాను కదా. సో పవన్ కళ్యాణ్, నాగబాబు మారు నాగబాబు గారు మాత్రమే కాకుండా చాలామంది తమ్ముళ్ళు ఉన్నారనమాట చిరంజీవి గారికి. సో ఇంకాస్త మనం ముందుకు వెళ్ళాలండి, అలాగే స్ట్రైట్గా వెళ్తూ ఉండాలి. రోడ్ కూడా చూడండి అసలు ఎంత ప్లెజెంట్గా ఉందో చూడ్డానికి, అసలు ఏ హడావిడి లేకుండా నార్మల్గా అలా సూదింగ్గా వెళ్ళిపోతున్నాం మనము. ఇంకాస్త అలాగే స్ట్రైట్గా వెళ్తూ ఉండాలి మనము. అండ్ ఈ ఇక్కడ చాలామంది అంటే మీరు అనుకుంటున్నారేమో ఏంటి ఇక్కడ ఏమవుతుంది అన్నట్టుగా, జనరల్గా ఇక్కడ ఒక్కొక్కసారి లైక్ ఫుడ్ డొనేషన్ అనేది చేస్తూ ఉంటారనమాట. సో చాలామంది ఇక్కడికి వచ్చి ఫుడ్ అది సర్వీస్ తీసుకొని వెళ్తూ ఉంటారు. అండ్ ఆల్సో మనం అలాగే స్ట్రైట్గా వెళ్తున్నాము. ఇంకా ఇంకొంచెం స్ట్రైట్కి వెళ్దామండి. రైట్ సైడ్కి మనకి రోడ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి కనిపిస్తుంది, అటువైపు వెళ్దాము. అండ్ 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 ఇంకా కొన్ని సినిమాల గురించి మాట్లాడదాము. నైంటీ టూలో వచ్చినటువంటి కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చినటువంటి ఘరానా మొగుడు చిత్రం అప్పట్లో పది కోట్ల రూపాయలకు పైగా కూడా వసూలు చేసిందనే చెప్పొచ్చు. అండ్ ఆల్సో ఇంకా మనం మాట్లాడాల్సి వస్తే చిరంజీవి గారి గురించి అండ్ ఆయన బాల్యం గురించి ఇవన్నీ కూడా చూద్దాము. బట్ ఇన్ ఫ్యాక్ట్ మనం రోడ్ కూడా చూపించాలి కాబట్టి రోడ్ కూడా చూపిస్తూ చిన్న చిన్నగా ఆయన గురించి అన్ని విషయాలు నేను చెప్తానన్నమాట. అలా మనం స్ట్రైట్గా వెళ్ళాలి. సో ఇప్పుడు రోడ్ నెంబర్ ట్వంటీ ఫైవ్కి మనం వెళ్ళాలండి. సో వ్యూయర్స్, నేను చెప్పినట్టుగా జనరల్గా మనం రోడ్ నెంబర్ టెన్ మీదకి వచ్చిన తర్వాత అలా స్ట్రైట్గా వచ్చిన తర్వాత మనం రైట్ సైడ్కి స్ట్రైట్గా వచ్చాం కదండి, ఐసిఐసిఐ బ్యాంక్ పక్కన లేన్లోకి అలా స్ట్రైట్గా వచ్చేస్తున్నాం మనము. ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి రైట్ టర్న్ కనిపిస్తుంది కదా, ఈ రైట్కి మనం టర్న్ అవ్వాలన్నమాట చిరంజీవి గారింటికి వెళ్ళాలి అని అంటే. ఇలా రైట్కి కొంచెం స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం ఇంకో రైట్ ఉంటుంది, ఆ రైట్ కూడా వెళ్ళాలి.
సో కొంచెం దగ్గర దగ్గరికి వెళ్తున్న తర్వాత మళ్ళీ ఎటు డైరెక్షన్స్ తీసుకోవాలో కూడా నేను చెప్పేస్తాను. ఆల్మోస్ట్ ఆల్ మనం చిరంజీవి గారి ఇంటికి దగ్గరలో ఉన్నామండి. సో చిరంజీవి గారి గురించే మాట్లాడుకుంటూ కంబైన్డ్గా మనం కంటిన్యూస్గా వచ్చేస్తున్నాం కాబట్టి లెఫ్ట్కి వెళ్ళాలి అని చెప్పాను కదండి. మనం లెఫ్ట్కి వెళ్ళాము, ఆల్మోస్ట్ ఆల్ డెడ్ ఎండ్ వచ్చేసింది కదా. సో డెడ్ ఎండ్కి వచ్చేసాము. అండ్ ఇక్కడే మనకు చిరంజీవి గారి ఇల్లు కనిపించేస్తుంది రైట్ సైడ్కి మనం చూసుకున్నట్లయితే. అండ్ ఇక్కడంతా వర్క్స్ అవుతున్నాయి కాబట్టి కొంతవరకు లైక్ ఏమైపోయాయంటే రోడ్ కూడా క్లోజ్ ఉండేనండి. సో మీకు కొంచెం ఈజీగా చూపించడానికి మళ్ళీ మేము వచ్చాము. ఎదురుగా కనిపిస్తుంది కదా మనకు చిన్నగా గ్రిల్స్ వేసినటువంటి చిన్న గేట్ లాగా ఇట్లా యూ యూ షేప్లో మనకి ఇట్లా కనిపిస్తుంది కదా, అదే చిరంజీవి గారి ఇల్లు అండి. సో రాజకీయ నేతగా కూడా ఆయన మనకు తెలిసిన వారే. Two thousand eight August twenty సిక్స్న తిరుపతి అవిలాల చెరువు మైదానంలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి ప్రజారాజ్యం అనే పార్టీని కూడా ఆయన ఆవిష్కరించడం జరిగింది. అలాగే ప్రస్తుతానికైతే చిత్రాలు నటిస్తూనే అండ్ తమ్ముడికి కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. అండ్ ఇదే ఇదేనండి అక్కడ గేటు మనకు. సో వియర్స్ అనుకున్నట్టుగానే చిరంజీవి గారి ఇంటికి దారేదో చూపించేసాం కదా. నా వెనకాల మీకు ఏదైతే గ్రిల్స్తో కూడినటువంటి చిన్న గేట్ కనిపిస్తుందో, లైక్ you షేప్లో కనిపిస్తుందో, అదేనండి చిరంజీవి గారి ఇల్లు. అఫ్ కోర్స్ అండి మనం ఇంకాస్త దగ్గరికి వెళ్ళి చూపించలేము, ఎందుకంటే పర్మిషన్స్ రిక్వైర్ ఉంటుంది కాబట్టి. బట్ స్టిల్ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ హైదరాబాద్లో సార్ ఇల్లు ఎక్కడ అని తెలుసుకోవాలని ఒక కుతూహలం ఉంటుంది కాబట్టి మనం లాస్ట్ వీక్ కూడా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి దారేదో చూపించాం కదా. సో అందరికీ పెద్దన్నయ్య అయినటువంటి మన చిరంజీవి గారి ఇల్లు కూడా చూపించాలి కాబట్టి ఫ్యాన్స్ అందరి కోసం ఈ రోజు చిరంజీవి గారి ఇల్లు కూడా చూపించడం జరిగింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అండి, జనరల్గా రామ్ చరణ్ గారు ఎప్పుడైతే లైక్ ఫాదర్ అయ్యారో ఆయన ఒక స్టేట్మెంట్ కూడా అనౌన్స్ చేశారు. అదేంటంటే క్లీంకారాకి గ్రాండ్ పేరెంట్స్ ప్రేమ కావాలి అని చెప్పేసి. అండ్ అప్పటి నుంచి కూడా అంటే క్లీంకార పుట్టినప్పటి నుంచి కూడా రామ్ చరణ్ అండ్ ఉపాసన క్లీంకార కూడా ఇక్కడే ఉంటున్నారు చిరంజీవి గారి ఇంట్లోనే. సో హోప్ ఈ షో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చిరంజీవి ఇంటికి దారేది అనేది చూపించాం కాబట్టి మీరందరూ కూడా చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ మరో సెలబ్రిటీ ఇంటికి దారేదో కూడా మళ్ళీ చూసేద్దాం. అండ్ విశ్వంబర మూవీ గురించి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పటివరకు చాలా డేట్స్ పోస్ట్పోన్ అవుతూ వచ్చాయి. అండ్ అతి త్వరలోనే మన ముందుకు కూడా రాబోతుంది. ఎన్ని డేట్స్ చెప్పినా కూడా మళ్ళీ పోస్ట్పోన్ అవుతుందేమో అన్న ఒక ఇది వల్ల డైరెక్ట్గా మనం ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వలేకపోతున్నాం, ఒక డేట్ అన్నది కన్ఫామ్గా చెప్పలేకపోతున్నాం. బట్ అతి త్వరలో విశ్వంబర కూడా రాబోతుంది. అండ్ ఆల్సో చిరంజీవి గారి వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా సంక్రాంతికి రఫాడించేద్దాం. మరో సెలబ్రిటీ ఇంటికి దారిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Politikos Vinodam. This is Keerthana signing off with video journalist Lokesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.